ఆత్మీయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు డాక్టర్ దాసరి శ్రీనాథ్ గౌడ్, మంచిర్యాల. అందరికీ కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు తెలుగు సంవత్సరాది ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఈరోజు అంశము అన్నం పరబ్రహ్మ స్వరూపం. నిజంగా అన్నం పరబ్రహ్మ స్వరూపం అని ఎందుకన్నారనంటే, మనిషి సహజంగా మనిషిలో ఉన్న ఆశలకు ఒక అంతు లేదా అదుపు అనేటువంటిది ఉండదు. అసలు తృప్తి అనేది నిజంగా మానవునికి ఏ విషయంలో కలగదు, కేవలం ఒక భోజనం విషయంలో మాత్రమే. అన్నం పెట్టినప్పుడు కడుపు నిండితే ఇంకాస్త తినమని అడిగినప్పుడు చాలు అని అనగలిగిన ఏకైక విషయము అన్నం విషయం మాత్రమే. ఏది అన్నం యొక్క విషయంలో మాత్రమే. ఆ రకంగా కోటి తిప్పలు కూటి కొరకే. ఎన్ని కోట్లు సముపార్జించినా, ఎన్ని లక్షలు కూడగట్టినా, ఎంత ఆస్తిపాస్తులు సంపాదించినా కేవలం ఒక పూట భోజనం కోసము లేదా తృప్తిగా తినగలిగే అటువంటి ఆహారం కోసమే. మహాకవి శేషప్ప గారు చెప్పినట్టుగా, లక్షాధికారి అయినను లవణమన్నమే కానీ మెరుగు బంగారము మింగబోరు అనేటువంటి విషయాన్ని జీవితాంతము గుర్తుంచుకోవలసినటువంటి ఒక నగ్న సత్యం అది. అయితే ఈ రకంగా మరి ఇంతటి విశిష్టత కలిగినటువంటి ఈ అన్నం విషయంలో సాధారణంగా ఇప్పుడు మనం విందులకు వినోదాలకు వెళ్ళినప్పుడు, పెళ్ళిళ్ళు ఇతరత్రమైనటువంటి మనము విందు భోజనాలకు వెళ్ళినప్పుడు చాలామంది వారు తినగలిగిన దానికంటే ఎక్కువగా పెట్టుకొని మొదలేమో తిందామని అనుకుంటారో, మరి ఏమనుకుంటారో, లేదా అక్కడ నానా రకాలైనటువంటి అనేక పదార్థాలు ఉన్నప్పుడు ఏది కాస్త ఏది కాస్త పెట్టుకొని వారు తిని తిన్నదానికంటే ఎక్కువ వృధా చేసి ఆ ప్లేట్లలో పారేస్తూ ఉంటారు. ఈ రకంగా అంటే ఎంత ఆహార పదార్థాలు వృధా అవుతున్నాయి ఈ విషయంలో. నిజంగా ఏ ఇప్పుడు కడుపులో ఎంత పడుతుంది అని ఇప్పుడు తిన్నా కొద్ది పెట్టుకొచ్చుకోవడం అనేటువంటి ధర్మం. ఒకేసారి పది రకాలు ప్లేట్ నిండా అక్కడ ఉన్నాయి కదా అని చెప్పి ఆ వరుసలో ఒక వరుస క్రమంలో తిరుగుతూ తిరుగుతూ అక్కడికి వెళ్ళి కనిపించిన పదార్థం వల్ల మనం ప్లేట్లో పెట్టుకొని ఒక మితిమీరినటువంటి ఆలోచనతోని ఆతృతతోని ఆ రకంగా పెట్టుకొని వచ్చి అది తినే కడితే ఎంతకని తింటాం? మన కడుపులో ఎంత పట్టిందో అంతే తినగలుగుతాం కదా. మరి ఆ మిగతాదంతా వృధా చేయడం అనేటువంటిది నిజంగా ఈ దేశం లోపట ఒక్క పిరికడు మెతుకుల కోసం అల్లాడే వాళ్ళు, ఆరాటపడే వాళ్ళు, ఆకలి కేకలు పెట్టేటువంటి వాళ్ళు, అన్నార్థులు కొన్ని లక్షల మంది ఉన్నారు ఈ దేశంలో.
ఒక్క పూట మెతుకు కోసము, ఒక్క పిరికడు మెతుకుల కోసము ఎంతో ఆవేదన చెందేటువంటి వాళ్ళు, ఆకలి కేకలతో అలమటిస్తున్నటువంటి వారు లెక్కకు మించినంత మంది ఉన్నారు. మరి ఇంత ఆహార పదార్థాలు ఇట్లా వృధా చేయడానికి ఎలా మనస్కరిస్తుంది? అందుకే ఇక్కడ ఏంటి అని అంటే, మనం తినగలి ఒకవేళ నువ్వు రెండు కిలోలు తినగలిగితే తిను, ఐదు కిలోల బియ్యము చక్కగా తినగలిగితే తిను, అది తప్పు కాదు. నీ కడుపులో పట్టిన కాడికి నువ్వు తినడం అనేటువంటిది న్యాయం, ధర్మం అది. నేనేమంటున్నానంటే తినగలిగిన కాడికే పెట్టుకొని తినాలి, కానీ ఎక్కువగా వడ్డించుకొని అక్కడ ఉన్నది అని చెప్పి దాన్ని వృధా చేయడం అనేటువంటిది న్యాయం కాదు, అది ధర్మం కాదు. అది ఇంకొక రకంగా చెప్పాలి, అది ఒక పాపం. అది అన్నము పరబ్రహ్మ స్వరూపం, అది అదొక అమృతం అది. అందుకోసం అని చెప్పి ఆ అన్నాన్ని మనం గౌరవించాలి, ఆ అన్నాన్ని ప్రేమించాలి, అది అవసరం ఉన్న వారికి అందించాలి, మనం తృప్తిగా తినాలి. ఈ రకంగా అన్నాన్ని మనము ఎంతో ప్రేమగా ఆరాధనా భావంతో అన్నం పట్ల మనం మెదలాలి. మనం చూస్తూ ఉంటాం కొన్ని సందర్భాల్లో. ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి నేను. మనం ఏదన్నా భోజనాలు ఏర్పాటు చేస్తే మనం వెళ్తాం కదా, అక్కడ వెళ్ళినప్పుడు వెంట ఇద్దరు మిత్రులు వాళ్ళని వీళ్ళని తీసుకుని వెళ్తాము. వెళ్ళిన తర్వాత సరే వాళ్ళు వడ్డిస్తూ ఉన్నారు ప్రేమతో, మనం తింటూ ఉన్నాము. మధ్యలో కొంతమంది, ఏ రాజు గారా మా వాడికి రెండు మిర్చిలై, అది పరమాన్నం పెట్టు, లేదా రెండు పూరీలై, ఇంకేదో పెట్టు ఇంకేదో పెట్టు ఇంకేదో పెట్టు అని బలవంతం చేస్తూ ఉంటాడు. ఇప్పుడు ఆ సదరు వ్యక్తి తనకు కావాల్సింది తనకు భగవంతుడు నోరిచ్చాడు కదా. అడు ఇంకొకటి పోనీ తన మొహమాటస్తుడు నీ ద్వారా చెప్పించాడు అనుకుందాము అన్నప్పుడు ఒకసారి చెప్తే సరిపోతుంది కదా. మరి తను వద్దంటుంటాడు, చాలు చాలు అంటూ ఉండగా కూడా బలవంతం చేసి వడ్డింపజేయడము. దీని వెనుక ఒకటి మనం అర్థం అర్థం చేసుకోవాలి. చాలామంది ఇప్పుడు ఒక వ్యక్తి ఓ యాభై మందికో వంద మందికో తాను భోజనాలు సిద్ధం చేసుకుంటాడు. అయినప్పుడు తను ఎంతమందిని పిలిచాడో నీకు తెలియదు, ఎంతమంది ఆ విందు భోజనానికి హాజరు కానున్నారో నీకు తెలియదు. మరి మొదటి వరుసలోనూ రెండో వరుసలో నువ్వు కూర్చొని ఆయనకి ఇంకింత పెట్టు, ఈయనకి ఇంకింత పెట్టు, ఇంకింత పెట్టు అనేటువంటిది ఆయన ఎస్టిమేషన్ దెబ్బతింటది కదా. ఆ వండిన ఆహార పదార్థాలు ఎంతమందిని అయితే పిలిచాడో అందరికి ఇది కావాలి కదా. అయినా అత్త ఇప్పుడు పిలిచిన వ్యక్తి ఎవరికి ఎంత పెట్టాలన్నది తన నిర్ణయం, కానీ నీ అధికారం ఏంది నాకు అర్థం కాదు. ఇప్పుడు ఆయన భోజనానికి, ఆయన ఓ విందు భోజనానికి వంద మందిని పిలుచుకున్నాడు. వాళ్ళకి ఏం పెట్టాలి, ఎంత పెట్టాలి, ఎలా పెట్టాలి, ఏ రకంగా గౌరవించాలి అనేటువంటిది ఆ పిలిచినటువంటి వ్యక్తి యొక్క ఆలోచన విధానం మీద ఆధారపడుతుంది. నిన్ను అందరితో పాటు పిలిచాడు, నీకు కావాల్సింది తినాలా, నీకు కావాల్సిన పది రకాలు పెట్టి వేయించుకో తిను, కానీ వానికి పెట్టు వీనికి పెట్టు అని చెప్పే అటువంటి అధికారం నీకు లేదు కదా వండిన పదార్థాల మీద కానీ ఆ విందు భోజనం మీద కానీ.
ఇది ఒకటి. రెండోది, ఓ దగ్గర వెళ్తున్నప్పుడు తొవ్వలు ఎవరో కలిసి సరే భోజనాలు నేను రాను అంటే, లే, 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 దా దా అని వెంట పెట్టుకుని తీసుకుని వెళ్తాం. దీనివల్ల ఒక వ్యక్తి భోజనాన్ని పిలిచినప్పుడు ఈ రోజులలో ఆర్థిక పరిస్థితులు ఒక్కొక్కరివి అందరివి కూడా ఎంత ఇదిగా ఉన్నది. ఆ? తను పది మంది భోజనం ఏర్పాటు చేసుకున్న సందర్భంలో నువ్వు ఐదుగురు మిత్రులను ఎంబడేసుకొని పోతే అతని అంచనాలు దెబ్బతింటాయి కదా, అతనికి ఇబ్బంది కలుగుతుంది కదా. నువ్వు ఒక మిత్రునిగా నిన్ను నిన్ను నువ్వు ఒక మిత్రునిగా నిన్ను ఎంతో ఆప్యాయతగా పిలిచినప్పుడు నువ్వు ఒక మిత్రునిగా అతని క్షేమం ఏం కోరుతున్నావు చెప్పు ఇప్పుడు. ఇక్కడ మరో విషయం ఏమిటి అని అంటే, చాలామంది ఆ భోజనాలు పెట్టుకున్న వాళ్ళ ఇంట్లో వాళ్ళ అత్తగారు, తల్లిగారు లేదా మేనమామ, చిన్నాయన, పెద్దనాన్న ఉంటారు కదా, వాళ్ళు కూడా నా చేత పెట్టుకో, నా చేత పెట్టుకో, నా చేత. అరే ఇప్పుడు ఈ పదార్థాలన్నీ ఎవరైతే వడ్డించారో, ఏదైతే ఈ భోజనానికి విందుకు పిలిచారో తనకు పూర్తి అధికారం ఉంటుంది. సరే, ఒకవేళ ఇంకో ఇంకోటి ఏంటంటే ఆ పదార్థం నీ చేత పెట్టినంత మాత్రం నీకేదో పుణ్యం వస్తుందని ఆశించడం ఎంతవరకు న్యాయం చెప్పండి అది. ఆ? ఆ, తర్వాత రెండోది ఏంటంటే, దానివల్ల పుణ్యం సంగతి పక్కన పెడితే <clears throat> నా చేత నా చేత నా చేత అంత మీరు పది మంది పెట్టాలి అది మొద-, ఆ, ప్రారంభం నుంచి చివరి వరకు అతని, అతని పొట్టలో ఎంత పడుతుంది చెప్పండి, ఎంత తినగలడు? నేను పెడుతున్నా, నా చేత నేను పెడితే నాకేదో ఎంత పుణ్యం వస్తుంది అనేటువంటి స్వార్థపూరితమైనటువంటి ఆలోచనే తప్పితే అతని కడుపు నింపాలనేటువంటి ఆలోచన ఏమైనా ఉంటుందా అందులో? రెండోది, ఇక్కడ ఇంకొక విషయం చెప్తున్నాను. సరే, ఈ విషయం పక్కన పెడితే, ఈ భోజనాలు అంటే పెళ్ళిళ్ళలో సంపన్నులు, అత్యంత ఆగర్భ శ్రీమంతులైనటువంటి వాళ్ళు, వాళ్ళు ఒకరిని మించి ఒకరు ఏదో వ్యాపారంలో పోటీ పడ్డట్టుగా పలానా ఆయన కూతురు పెళ్ళికో కొడుకు పెళ్ళికో ఇరవై ఐటమ్స్ పెట్టాడు, నేను ఇరవై ఐదు పెడతాను అని అనుకోవడం వెనుక అతని యొక్క దర్పాన్ని, అతనిలో ఉన్న డాంబికాన్ని, తన యొక్క ఐశ్వర్య స్థాయిని ప్రస-, ప-, ప్రదర్శించుకునే విధానమే తప్పితే వేరే అంతరార్థం ఏమైనా ఉంటుందా అందులో? నేనేమంటున్నానంటే, మీరు ఇరవై ఐదు ఐటమ్స్ ముప్పై ఐటమ్స్ పెడితే ఏది ఒక యాభై గ్రాములు లెక్క వేసుకున్నా కానీ ఒక వ్యక్తి ఎంత రెండు వందల యాభై గ్రాములకు మించి తినగలడా? ఆ? చెప్పండి. మీరు ముప్పై, ముప్పై పదార్థాలు పెట్టిన ఏది యాభై గ్రాములైనా ముప్పై ఐదు ఇంటూ యాభై మీరు లెక్కేయండి, ఎన్ని గ్రాములు పడుతుంది కడుపులో? అతనేమో చూసినప్పుడు ఆ కంటితో చూసినప్పుడు ప్రతిదీ తినాలనిపిస్తుంది, ఆ ప్లేట్లో పెట్టుకొచ్చుకుంటాడు, ఆ ఏవో ఐదు ఆరు ఐటమ్స్ తినగానే కడుపు నిండుతుంది, మిగతా అంతా పడేస్తాడు. నేనేమంటా, మీకు అంతగానం అన్ని రకాలు పెట్టాలని అనుకున్నప్పుడు ఆ, ఆ కేవలం ఒక భోజనాల మీదనే ఓ ఇరవై ముప్పై లక్షలు డబ్బు పెట్టేటువంటి వారు నేనేమంటున్నానంటే, రోజు రెండు మూడు కూరలతోని పది రోజులు పెట్టండి, పది రోజులు ఈ అన్నదాన కార్యక్రమం పెట్టండి, ఈ అన్న వితరణ కార్యక్రమం పెట్టండి ఆ పెళ్లి పేరు మీద. నేను కాదనట్లేదు, కానీ వృధా చేయకండి, కడుపులో పట్టిన కాడికి తినండి. ఇంకొకటి, ఒకవేళ అందరూ మన మిత్రులు పిలిచినటువంటి బంధువులు అందరూ వచ్చినాక కూడా ఇంకా మిగిలితే దయచేసి ఈ ఎక్కడైతే ఈ అన్నదానము లేదా విందులు వినోదాలు జరిగే ప్రదేశం ఆ చుట్టుపక్కల చాలామంది నిరుపేదలు ఒక్క పూట భోజనం కోసం అలమటించేవారు ఉంటారు. దయచేసి వాళ్ళకి తీసుకొని వెళ్ళండి ఆ యొక్క అన్నార్థులకు. తర్వాత అనాథ వృద్ధ శరణాలయాలు, అనాథ శరణాలయాలు ఉన్నాయి. చక్కగా ఈ ఆహార పదార్థాలన్నీ తీసుకువెళ్ళి అక్కడ వాళ్ళకు అప్పచెప్పితే వాళ్ళ ఆ పూట ఓ ఐదు రకాల విందు భోజనం చేస్తారు. వాళ్ళకు ఎంతో తృప్తి, ఆనందం కలుగుతుంది. తద్వారా మీకు పుణ్యం లభిస్తుంది. ఇది నేను చెప్పేది. ముఖ్యంగా అన్నాన్ని కళ్ళకద్దుకొని తినే ముందు తలుసుకోవాల్సింది అన్నదానము, అన్నదాన ప్రభువు లేదా అన్నదాత సుఖీభవ అంటే ఈ వడ్డించిన వాళ్ళే కాదు, ప్రతి మెతుకు మీద ఆ రైతు యొక్క చెమట, అతని యొక్క శ్రమ, కృషి, పట్టుదల అంతా కూడా ఇమిడి ఉంటుంది. అందుకని అన్నదానము చేస్తున్న లేదా అన్నం తింటున్నప్పుడు ఆ ముద్ద వెత్తుకోగానే ఇలా తీసుకోగానే అన్నదాత సుఖీభవ అంటే ఫలానా రైతు అని కాదు, ఏ రైతు అయినా రైతే. రైతును తలుచుకోవడం అనేటువంటిది నిజంగా శ్రేయోదాయకం, గొప్ప విషయం. కృష్ణం వందే జగద్గురు, కృష్ణం వందే జగద్గురు.